Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మొదటిది చూసినట్లయితే వెయిటింగ్ జాబితా అనేది లేదంట. సో అభ్యర్థులు జాయిన్ కాని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేస్తాము, తర్వాత వచ్చేటటువంటి నోటిఫికేషన్లు నింపుతాము. మరి 200 రూపాయలు పే చేస్తే అర్హులకు మార్కుల మెమో కూడా జారీ చేస్తాము, పారదర్శకత పాటిస్తూ పోస్టులను భర్తీ చేశామని చెప్పేసి ట్రిప్ చైర్మన్ అయేషా మస్రత్ ఖానం వెల్లడి చేశాడనమాట. సో దీంట్లో గురుకుల నియామకాల్లో మరి వెయిటింగ్ లిస్టు విధానం లేదని చెప్పేసి మరి Telangana residential educational institute recruitment board TRIB chairman Ayesha మరి మస్రత్ ఖానం సో శుక్రవారం ఒక ప్రకటనలో మరి స్పష్టం చేశారు. సో భర్తీ కాని అభ్యర్థులు మరి జాయిన్ కాకపోవడం వల్ల ఏర్పడేటటువంటి ఖాళీలను మరి క్యారీ ఫార్వర్డ్ చేసి రాబోయే నోటిఫికేషన్ ద్వారా నింపుతామని చెప్పేసి తేల్చి చెప్పారనమాట. సో ఇప్పుడైతే ఉన్నటువంటి ఇప్పుడు వేకెన్సీస్ ఏవైతే బ్యాక్లాగ్ ఉండిపోయినాయి కదా, మమ్మల్ని ఏమైనా పిలుస్తారా, సెకండ్ లిస్ట్ ఉంటుందా అనేటటువంటి అని ఎదురు చూసేటటువంటి నిరుద్యోగుల కోసం అయితే మరి ఖచ్చితంగా అట్లాంటిది ఏమీ ఉండదంట. సో అలాంటి పోస్టులు అన్నిటిని కూడా సో నెక్స్ట్ వచ్చేటటువంటి నోటిఫికేషన్లో మరి ఫిలప్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. 100కి 100% మరి పారదర్శకతతో మరి నిబద్ధతతో మరి నియామకాలు కొనసాగాయని చెప్పేసి తెలపడం అయితే జరిగిందనమాట. సో అర్హులైనటువంటి వారికి మరి అభ్యర్థులకు మార్కుల మెమో కూడా మరి ఇస్తారంట. సో ఇక్కడ 200 రూపాయలు మనం పే చేసే కనుక సో నోటిఫికేషన్లోని పారా 11Aలో ప్రకారం సో మార్కుల మెమోలను నెల రోజుల తర్వాత నుంచి 90 రోజుల వరకు ట్రిప్ వెబ్సైట్లో మరి పొందుపరుస్తామని చెప్పేసి స్పష్టం చేశారు. సో ఆన్లైన్లో 200 రూపాయలు పే చేస్తే అది అర్హులైనటువంటి అభ్యర్థులకు మాత్రమే మార్కుల మెమో అందజేస్తామని చెప్పేసి తెలిపారు అనమాట. సో డెమో నిబంధనలను పాటించామని, సో అభ్యర్థులకు వైట్ బోర్డులు, మార్కర్ పెన్లు, డెమోకు అవసరమైన అటువంటి వాటిని ప్రతి బోర్డులో మరి అందుబాటులో ఉంచామని చెప్పేసి తెలపడం జరిగిందనమాట. సో సెకండ్ లిస్ట్ అట్లాంటిది ఏమీ ఉండదు. నిరుద్యోగులకు virtual classes, so groups DSC TET పరీక్షల నేపథ్యంలో కసరత్తు చేస్తున్నటువంటి టీశాట్. సో మనకు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే యువతకు టీశాట్ గుడ్ న్యూస్ చెప్పింది. ఆన్లైన్లో వర్చువల్ క్లాసెస్ను నిర్వహించనున్నట్లు మరి ప్రకటించిందనమాట. సో group 1, group 2, group 3 మరి mega DSC, tet తదితర పరీక్షల నేపథ్యంలో అధునాతనమైనటువంటి స్టడీ మెటీరియల్ వీడియో పాఠాల రూపంలో మరి అందించనున్నట్లు తెలిపారనమాట. ఆర్టీసీకి 5 జాతీయ పురస్కారాలు. సో చూడండి, association of state road transport undertakings. So కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ప్రతి ఏటా అందించేటటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి 5 ఎక్సలెన్స్ అవార్డులను తెలంగాణ రాష్ట్ర రోడ్డు మరి రవాణా సంస్థ అందుకుందనమాట. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇది.
సింగరేణి కార్మికులకు 986 ఉన్నత స్థాయి పోస్టులు. సింగరేణి సంస్థలో కారుణ్య నియామకాలపై మరి పనిచేస్తున్నటువంటి విద్యావంతులైనటువంటి యువ కార్మికులు ఉన్నత స్థాయి ఉద్యోగాలు పొందడానికి మరి సంస్థ అవకాశం కల్పించిందనమాట. సో వివిధ విభాగాల్లో ఏర్పడిన 986 ఖాళీల భర్తీ కోసం మరి సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇన్ సర్వీస్ ఉద్యోగుల నుంచి మరి దరఖాస్తులను ఆహ్వానిస్తూ రెండు అంతర్గత నోటిఫికేషన్లను మరి తాజాగా మరి జారీ చేసింది. వీటిలో 204 అధికారి హోదా, 782 టెక్నీషియన్ ఇతర పోస్టులు ఉన్నాయన్నమాట. సో కారుణ్య నియామకాల ద్వారా ఉద్యోగం పొందిన సుమారు 16,000 మంది యువకులలో అనేక మంది మరి భూగర్భ గనులలో బదిలీ వర్కర్లుగా, జనరల్ మజ్దుదారులుగా మరి పనిచేస్తున్నారన్నమాట. వీరిలో ఎక్కువ మందికి డిగ్రీ, పీజీ తదితర అర్హతలు ఉన్నాయి. ఖాళీగా ఉన్నటువంటి 986 పోస్టులను వీరితో నింపాలని ఆదేశించినట్లు మరి సంస్థ సిఎండి బలరాం తెలిపారన్నమాట. DSC 1998 అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వండి. ఉమ్మడి ఏపీలోని నిర్వహించినటువంటి DSC 1998 నియామకాల్లో అధికారులు అవకతవకలకు పాల్పడ్డారని, అక్రమంగా నాన్ లోకల్ అభ్యర్థులను మరి టీచర్లుగా మరి నియమించారని చెప్పేసి DSC 1998 qualified union అధ్యక్షుడు బి నరసింహారెడ్డి ఆరోపించారు. శుక్రవారం ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మరి అప్పటి నుంచి న్యాయ పోరాటం చేస్తున్నామని, సుమారు 2000 మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు. సో వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి ఉద్యోగాలు ఇవ్వాలని మరి కోరడం అయితే జరిగిందనమాట. లాంగ్వేజీ పండిట్ పోస్టులని అప్గ్రేడ్ చేయాలి, హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు చారిత్రాత్మకం. సో భాషా పండితుల సంఘాల హర్షం. రాష్ట్రంలో లాంగ్వేజ్ పండిట్ పోస్టుల అప్గ్రేడేషన్పై మరి హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును మరి రద్దు చేస్తూ డివిజన్ బెంచ్ తీర్పు ఇవ్వడంపై రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు సి జగదీష్, ఎస్ నరసింహులు హర్షం వ్యక్తం చేశారనమాట. సో నిరుద్యోగుల పోరాటంతోనే tet నోటిఫికేషన్ వచ్చింది. రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య నిరుద్యోగుల పోరాట ఫలితమే మరి tet నోటిఫికేషన్ అని చెప్పేసి రాజ్యసభ సభ్యుడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య చెప్పారు. నిజంగానే సో ఇది అదే విధంగా వచ్చిందని చెప్పవచ్చు. కృష్ణయ్య సార్ కూడా మరి ఎవ్రీడే ధర్నా చేశారు. గ్రేడ్ 1 ఉద్యోగోన్నతులు గ్రేడ్ 2 పండితులకే. సో హైకోర్టు కీలకమైనటువంటి తీర్పు అనమాట. ఉపాధ్యాయ సంఘాల హర్షం చేశారనమాట. సో 10,454 మంది భాషా పండితులకు గ్రేడ్ 1 పదోన్నతులు తక్షణమే పదోన్నతులు కల్పించాలని చెప్పేసి నేతల డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. సో గ్రేడ్ 1 ఉద్యోగోన్నతులు మరి గ్రేడ్ 2 పండితులకే.
గ్రూప్ 1 పరీక్ష ఉచిత శిక్షణకు మైనార్టీ అభ్యర్థులు అప్లై చేసుకోండి. వికారాబాద్ జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారిని సుధారాణి తెలపడం జరిగింది. సో ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. సో ఎవరైనా ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. సో కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. రంజీ ట్రోఫీ టైటిల్ను ముంబై జట్టు గెలుచుకుంది. సో వాంఖడే స్టేడియంలో 2024 మార్చి 14న జరిగిన ఫైనల్లో ఆ జట్టు 169 పరుగుల తేడాతో విదర్భపై మరి విజయం సాధించిందనమాట. సో 90 ఏండ్ల రంజీ చరిత్రలో ముంబైకి ఇది 42వ టైటిలు. సో మొత్తం 48 సార్లు ఈ జట్టు ఫైనల్ చేరింది. ముంబై జట్టుకు చెందిన ముషీర్ ఖాన్కు player of the match award, Tanish కోటియాన్కు మరి player of the tourney award లభించాయి. ఇక మాజీ ఐఏఎస్ అధికారులు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు కేంద్ర ఎన్నికల మరి కమిషనర్లుగా ఎంపికయ్యారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని కమిటీ 2024 మార్చి 14న వీరి పేర్లకు ఆమోదం తెలిపిందనమాట. సో ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ మార్చి 8న రాజీనామా చేయడం, మరో కమిషనర్ అనూప్ చంద్ర పాండే పదవీకాలం ఫిబ్రవరి 14న ముగియడంతో ఎన్నికల మరి సంఘంలో ఏర్పడిన 2 ఖాళీలను కేంద్ర ప్రభుత్వం వీరిద్దరితో భర్తీ చేసిందనమాట. ఇక మరో ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్, ఐక్యరాజ్య సమితి మానవ అభివృద్ధి సూచి HDIలో 2022లో భారత్ 134వ స్థానంలో నిలిచింది. ఈ సూచీలో మొత్తం 193 దేశాలు ఉన్నాయి. 2021 సూచీలో మరి 191 దేశాలకు గాను మన దేశం 135వ ర్యాంకులో ఉంది. భారత నౌకాదళం అమ్ముల పొదిలోకి యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్లో మరి ఉపయోగించే రెండు అత్యాధునిక మరి యుద్ధ నౌకలు 2024 మార్చి 13న చేరాయి అనమాట. సో INS Agray, INS Akshay అని పేర్లు పెట్టారు. సో 77.6 మీటర్ల పొడవు, 10.5 మీటర్ల వెడల్పు ఉండే ఈ నౌకలు 25 నాట్స్ గరిష్ట వేగంతో ప్రయాణిస్తాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.